శ్రీ నాయక్ సుబేదార్ హెచ్కే మొహంతి మరియు జీవి సుబ్బారావు ఏఆర్ఎస్ఐ నేతృత్వంలో ముఖ్య అతిథికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఇండియన్ ఆర్మీ మరియు ఏపీఎస్పీ పైప్ బ్యాండ్ అదిగో వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి దీనికి నేతృత్వం వహిస్తున్నది కె వినయ్ సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి విజయవాడ అగ్ని ప్రమాదాలు ప్రకృతి విపత్తులు మరియు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో వీరి పాత్ర గణనీయమైనది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడలో సంభవించిన బుడమేరు వరద సహాయక చర్యలు అగ్నిమాపక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా నూట పదకొండు ఫైర్ ఇంజన్లు పదమూడు వందల ముప్పై తొమ్మిది మంది సిబ్బంది నూట ముప్పై తొమ్మిది పోర్టబుల్ పంపులతో పదమూడు ఐఆర్బి బోట్లతో దాదాపు పద్నాలుగు వందల మందిని కాపాడటం ఎనభై వేల ఇళ్లను మరియు మూడు వందల ముప్పై కిలోమీటర్ల రోడ్లను రాత్రి పగలు పనిచేసి శుభ్రం చేస్తూ యథాతథ స్థితికి తీసుకురావటంలో వీరి పాత్ర గణనీయమైనది స్వర్ణాంధ్ర సాధనకు పది సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించాలని హై నెట్వర్క్ ఇండివిజువల్ నాన్ రెసిడెంట్స్ ఆఫ్ ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్దికి బాటలు వేయాలని త్రాగునీరు క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటూ ప్రతి కుటుంబానికి సామాజిక భద్రతే ధ్యేయంగా చెబుతూ మన ముందుకు వస్తోంది ప్లానింగ్ డిపార్ట్మెంట్ మరియు సెర్ప్ సెకటం పేదరికం లేని సమాజమే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించడం ద్వారా పేదరికం లేని సమ సమాజ స్థాపనే ప్రధాన లక్ష్యంగా మన చంద్రన్న ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తోంది స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ లక్ష్యాల సాధనలో భాగంగా గ్రామీణ నిరుపేద కుటుంబాల జీవనోపాధిని మెరుగుపరిచి తద్వారా వారి జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు ఒక కుటుంబం ఒక పారిశ్రామిక వేత్త అనే నినాదంతో అద్భుతమైన సంక్షేమ పథకాలు అమలు చేయటం జరుగుతోంది గ్రామీణ పేదరిక నిర్మూలనలో కీలక భూమిక పోషించే స్వయం సహాయక సంఘ మహిళల సంక్షేమం అభ్యున్నతి ఆర్థిక భద్రత స్వావలంబన మరియు సాధికారతకై కృషి చేస్తోంది గౌరవనీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది గృహ నిర్మాణ శాఖ ఇరవై తొమ్మిదవ సంవత్సరం నాటికి పేదలందరికీ ఇళ్ళు రాష్ట్రంలోని నిరుపేదలందరికీ వేల ఇరవై తొమ్మిదవ నాటికి శాశ్వత గృహ వసతి కల్పించాలనే లక్ష్యానికి మన చంద్రన్న ప్రభుత్వం కట్టుబడి ఉంది అందుకు తగ్గట్టుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చినప్పటి నుండి నేటి వరకు ఒక లక్ష ఇళ్లను పూర్తి చేయటమే కాకుండా ఈ ఏడాది మార్చి నాటికి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగింది ఇప్పటికే ఇళ్లు మంజూరైన వారి ఇళ్లు పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల భూమిని ప్రభుత్వం అందజేసేందుకు చర్యలను చేపట్టింది ఇళ్లు లేని కుటుంబాలను గుర్తించేందుకు తాజాగా సర్వేను చేపట్టడం జరిగింది అర్హత కలిగిన కుటుంబాలకు పెంచబడిన యూనిట్ విలువలతో ఇళ్లను మంజూరు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం